Welcome to my YouTube channel YAGNA Educational Zone. ఉపాధ్యాయుల్లో టెట్ టెన్షన్, పరీక్షలు నిర్వహించే గురువులకే పరీక్షలు, కలవరపెడుతున్న సుప్రీంకోర్టు తీర్పు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. టెట్ టెన్షన్, టీచర్లను కలవరపెడుతున్న సుప్రీంకోర్టు తీర్పు. రెండేళ్లలో టెట్ పాస్ కాకపోతే పదోన్నతులు కరువే. తీర్పుపై పునరాలోచించాలి అంటున్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు. పిల్లలకు పాఠాలు బోధించి పరీక్షలు నిర్వహించే గురువులకే ఇప్పుడు పరీక్ష పాస్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉద్యోగంలో చేరిన ఉపాధ్యాయులంతా తాజాగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ రాయాల్సిందేనని తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పైగా రెండేళ్లలోపు పాస్ కావాల్సిందేనని నిబంధనతో గురువులు ఆందోళన చెందుతున్నారు. సీనియర్ టీచర్స్లో ఈ కలవరం మరింత ఎక్కువైంది. విద్యా హక్కు చట్టం రెండు వేల పది ప్రకారం ఉపాధ్యాయ పోస్టుల నియామకానికి టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి. అందువల్ల రెండు వేల పదో సంవత్సరం నుంచి ఉపాధ్యాయ పోస్టులు పొందిన వారంతా టెట్ ఉత్తీర్ణత సాధించిన వారే. అయితే రెండు వేల పదో సంవత్సరం కంటే ముందు కేవలం డిఎస్సిలో మాత్రమే ప్రతిభ చూపి ఉపాధ్యాయ పోస్టులు పొందారు. రెండు వేల పదో సంవత్సరం కంటే ముందు ఉపాధ్యాయ పోస్టులు సాధించిన వారు ఒక్కొక్క జిల్లాలో వేల సంఖ్యలోనే ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఐదు సంవత్సరాలలోపు పదవీ విరమణ పొందేవారు మినహా మిగతా వారంతా కూడా రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటో తేదీలోపు టెట్ ఉత్తీర్ణత సాధించాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఒకవేళ ఆలోగా టెట్లో గనక ఉత్తీర్ణత సాధించకుంటే ఉద్యోగం వదులుకోవాలని తీర్పులో వెల్లడించింది. దీంతో వేలాది మంది ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఉపాధ్యాయులపై బోధనేతర పనులు ఎక్కువయ్యాయి, కుటుంబ బాధ్యతలు ఉంటాయి. దీంతో టెట్కు ప్రిపేర్ అయ్యేందుకు సమయం ఉండదని టీచర్లు ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే మరొక ఆర్టికల్ చూస్తున్నాం. బోధన కుంటుపడే ప్రమాదం. సుప్రీంకోర్టు తీర్పు వల్ల ప్రభుత్వ పాఠశాలలో బోధన కుంటుపడే ప్రమాదం ఉందని విద్యావంతులు, మేధావులు అంటున్నారు. రెండేళ్లలో టెట్ ఉత్తీర్ణత సాధించకపోతే ఉద్యోగం వదులుకోవాల్సి ఉండటంతో ఉపాధ్యాయులు టెట్ ఉత్తీర్ణతపైనే దృష్టి సారిస్తారు. పాఠశాలలోనే ప్రిపేర్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. అందువలన బోధన కుంటుపడే అవకాశం ఉంది. ఈ విధంగా టెట్ ఉత్తీర్ణతపైనే ఉపాధ్యాయులు గనక దృష్టి సారిస్తే బోధన మరింత కుంటుపడి తద్వారా ప్రభుత్వ పాఠశాలలో ఉనికికే ప్రమాదం ఉంటుందని విద్యావంతులు, మేధావులు అంటున్నారు. అయితే ఎవరెవరు ఏ ఏమేమి అంటున్నారో ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ why Subrahmanyam Raju STU రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ఏమంటున్నారో చూసినట్లయితే, సుప్రీంకోర్టు తన తీర్పును పునరాలోచించాలి. రెండు వేల పది కంటే ముందు ఉపాధ్యాయ పోస్టు పొందిన వారు టెట్ ఉత్తీర్ణత సాధించాలని ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు పునరాలోచించాలి. రెండు మూడు దశాబ్దాలుగా పనిచేసే ఉపాధ్యాయులు వృత్తిపరంగా ఎప్పటికప్పుడు అనేక శిక్షణలు పొందుతున్నారు. అందులో భాగంగా in service training, residential training, online training వంటివి పొంది ఉన్నారు. అందువల్ల టెట్ ఉత్తీర్ణత సాధించాలన్న నిబంధన సరికాదు అని ఎస్టీయు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు వై సుబ్రహ్మణ్యం రాజు అయితే అంటున్నారు. అదేవిధంగా హేమ పిఎస్ హెచ్ఎం గారు ఏమంటున్నారో చూసినట్లయితే, మానవీయ కోణంలో పరిశీలించాలి. టెట్ ఉత్తీర్ణత సాధించాలన్న తీర్పును అత్యున్నత న్యాయస్థానం మానవీయ కోణంలో పరిశీలించాలి. ఎందుకంటే చాలామంది ఉపాధ్యాయులకు కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. కొందరు తమ తల్లిదండ్రులు ఆరోగ్యం వంటి వాటిని చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల టెట్కు ప్రిపేర్ అయ్యేందుకు సమయం ఉండదు. కాబట్టి వీటన్నింటినీ సుప్రీంకోర్టు పరిగణలోనికి తీసుకోవాలని అంటున్నారు. అదేవిధంగా మరొక నాయకులు బిల్లా హరిప్రసాద్ యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఏమంటున్నారు ఇక్కడ మనం చూసినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టతనివ్వాలి. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు టెట్ ఉత్తీర్ణత సాధించాలన్న సుప్రీంకోర్టు తీర్పుపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. త్వరలోనే టెట్ పరీక్ష నిర్వహణకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అందువల్ల ప్రభుత్వం ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు టెట్ పరీక్ష ఉత్తీర్ణత నుంచి మినహాయింపు ఇచ్చే విధంగా జీవో జారీ చేయాలి అని యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులైతే అంటున్నారు. ఈ విధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఉపాధ్యాయులందరూ కూడా రెండేళ్లలో టెట్ పాస్ కావాలన్న నిబంధనతోటి ఉపాధ్యాయ లోకం అయితే ఆందోళన చెందుతూ ఉంది. ఆల్రెడీ ఉపాధ్యాయులైతే ఇన్ సర్వీస్ ట్రైనింగ్లు, అదేవిధంగా రెసిడెన్షియల్ ట్రైనింగ్లు కూడా, ఆన్లైన్ ట్రైనింగ్లు కూడా పొంది ఉన్నారు. కాబట్టి వీరికి ఇన్ సర్వీస్ టీచర్స్కి టెట్ నుంచి మినహాయింపాలని వివిధ ఉపాధ్యాయ సంఘ నాయకులైతే అంటున్నారు.